ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మొబైల్ యూజర్లకు rbi కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చిందనమాట. సో దానికి సంబంధించి చూసుకున్నట్లయితే rbi కొత్త రూల్స్, థర్డ్ యాప్స్తోనూ కూడా వాలెట్లోని సొమ్ముతో పేమెంట్స్ అయితే చేయొచ్చు. upi చెల్లింపుల విధానంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక మార్పులు చేసింది. ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్ అంటే పీపీఐలను అందిస్తున్న సంస్థల వాలెట్లో ఉన్న సొమ్మును ఇకపై థర్డ్ పార్టీ మొబైల్ అప్లికేషన్ను కూడా ఉపయోగించి చెల్లింపులు చేయొచ్చు అని చెప్పేసి, అంటే పంపించవచ్చు, తీసుకోవచ్చు అని కూడా చెప్పేసి వెసులుబాటు కల్పించిందనమాట. ఈ మేరకు శుక్రవారం సర్క్యులర్ కూడా విడుదల చేసింది. పూర్తి కేవైసీ చేసిన పీపీఐ యూజర్ ఇకపై థర్డ్ పార్టీ యాప్ ద్వారా పేమెంట్స్ అయితే చేసుకోవచ్చు అని చెప్పింది. సాధారణంగా ప్రీపెయిడ్ చెల్లింపు సాధనాల్లో ముందుగానే మనం కొంత డబ్బును జమ చేసి పెట్టుకోవచ్చు. వీటిని వాలెట్లు లేదా ప్రీ పెయిడ్ కార్డులుగా కూడా చెప్పొచ్చు. వీటి ద్వారా upi ఆన్లైన్ లావాదేవీలకు చెల్లింపులు చేయొచ్చు. పీపీఐలో ఉన్న డబ్బు మేరకు బ్యాంకు ఖాతాలో సంబంధం లేకుండా డబ్బు చే ఖర్చు చేయొచ్చు. ఇప్పటి వరకు పీపీఐ అందిస్తున్న సంస్థకు చెందిన upi ద్వారానే ఈ చెల్లింపులు చేసేందుకు అయితే వీలవుతుంది. ఇక నుంచి ఆ పీపీఐలకు ఏదైనా upi అప్లికేషన్ అయితే అనుసంధానం చేసి చెల్లింపులు అయితే చేసుకోవచ్చు అని చెప్తున్నారన్నమాట. వ్యాలెట్, upi యాప్లు వేరు వేరు కంపెనీలకు చెందినవి అయినప్పటికీ కూడా వినియోగదారులు తమ వ్యాలెట్లో దేనినైనా సరే upi యాప్లతో అనుసంధానం చేయడానికి అయితే వీలవుతుంది. అంటే వినియోగదారుడు తమ వ్యాలెట్లో ఉన్న మొత్తాన్ని ఇతర upi అప్లికేషన్లో కూడా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. దీనికోసం మనం అయితే ఇందుకోసం పీపీఐ క్రెడెన్షియల్ను వినియోగించాల్సి ఉంటుందని సులువుగా చెప్పాలంటే అంటే సులువుగా చెప్పాలంటే వీరు ఫోన్పే లేదా పేటిఎం వ్యాలెట్లో కొంత మొత్తం వేశారనుకుందాం. ఇప్పటి వరకు ఆ సంస్థ యూపీఐని వాడినప్పుడే ఆ మొత్తాన్ని చెల్లింపుల కోసం వాడుకునే ఉంటుంది. ఇకపై ఇతర upi యాప్లు వాడి ఫోన్పే వ్యాలెట్లోని డబ్బుతో చెల్లింపులు అయితే చేయొచ్చు. దీనివల్ల వినియోగదారులకు డిజిటల్ చెల్లింపుల విషయంలో కొత్త వెసులుబాటు అయితే లభించనుంది. ముఖ్యంగా గిఫ్ట్ కార్డులు, మెట్రో రైలు కార్డులు, డిజిటల్ వాలెట్లను వినియోగించే పీపీఐ యూజర్లకు మరింత వెసులుబాటు ఉంటుందన్నమాట. సో ఇదొక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. rbi అయితే మంచి గుడ్ న్యూస్ చెప్పింది. ఇక్కడ upi చెల్లింపులు చేసే అందరికీ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.